హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చాలా సింపుల్గా కుక్కర్లో చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఎప్పుడైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేయాలంటే కనుక, అలాగే టైం లేనప్పుడు కూడా ఈజీగా ఇలా ప్రెషర్ కుక్కర్లో ఇలా చికెన్ పలావ్ చేసుకుంటే కనుక సూపర్ టేస్టీగా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. అలాగే ఈ పలావ్ కోసం మనకి ఎక్కువ గిన్నెలు కూడా అవసరం ఉండవు. మన ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఒక అరకిలో చికెన్ తీసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక 2 టీ స్పూన్ల వరకు కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోండి. అలాగే ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. పుల్లటి పెరుగు కాకుండా కమ్మగా ఉండి పెరుగు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక నిమ్మకాయ, ఒక చెక్క రసం పిండేసుకోవాలి గింజలు లేకుండా. అలాగే ఇంకా స్పైసీగా కావాలంటే కనుక ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసి చికెన్కి బాగా పట్టించేయాలి. ఉప్పు కారం మసాలా అంతా బాగా పట్టాలి. బాగా మర్దన చేసినట్లు బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక పక్కన పెట్టుకుందాం. ఒక అరగంట అయినా మ్యారినేట్ చేసేసుకున్నట్లయితే కనుక అరకిలో చికెన్కి ఒక ముప్పావు కిలో వరకు వేసుకోవచ్చు. ఎక్కువ ముక్కలు కనిపించాలంటే కనుక అరకిలో చికెన్కి అరకిలో రైస్ వేసుకోవాలి, బాస్మతి రైసు. ఇది పావు కిలో గ్లాసు, అరకిలో వేసి ఇంకో గ్లాస్ సగం వేస్తున్నాను. ఈ రైస్ని ఒకసారి కడిగేసుకుని మనం మసాలా అవి ప్రిపేర్ చేసేలోపు ఒక పావు గంట నానితే సరిపోతుంది. బాస్మతి రైస్కి ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. అదే మామూలు రైస్ మనం అన్నం అనుకునే రైస్తో చేసుకుంటే 2 గ్లాసులు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకుని బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవాలి. ఏముంటే అవి వేసుకోవచ్చు. ఇవి లేకపోతే కనుక లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి ఉంటాయి కదా, అవి వేసేసుకుని బిర్యానీ మసాలా ఉంటుంది కదా పౌడరు, అది వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసేసుకుని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోవాలి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఈ విధంగా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక 2 టమాటాలు కట్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకుని ఆ ప్యూరీ వేసేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకుందాం. ఈ చికెన్ వేసేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు ఈ ఆయిల్లోనే బాగా మగ్గనివ్వాలి. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుంటే కనుక చికెన్లోంచి వాటర్ అంతా వచ్చేస్తుంది కదా, ఆ వాటర్ తోటి బాగా ఉడికిపోతుంది. ఇంకా వాటర్ ఏమి వేయక్కర్లేదు, ఆ చికెన్లోంచి వచ్చే వాటర్ తోటి ఉడికిపోతుంది. ఆల్రెడీ మనం తర్వాత వాటర్ వేస్తాం కదా బిర్యానీ కోసం. చూడండి, ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఇలా ఉడికిచ్చేసుకోండి.
ఆల్రెడీ మ్యారినేట్ చేసాం కదా, అలాగే ఇప్పుడు ఇలా ఉడికించడం వల్ల ముక్కకి ఉప్పు కారం మసాలా కూడా బాగా పడుతుంది. మనం తర్వాత పలావ్లో కూడా సప్పగా లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, వాటిని వాటర్ లేకుండా మొత్తం వేసేసుకోవాలి. వాటర్ వంచేసుకోవాలి. ఇప్పుడు ఈ బాస్మతి రైస్కి ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోయాలి కదా. ఇప్పుడు 2 గ్లాసులు 3 గ్లాసులు వాటర్ పోసాం. కొంచెం ఎక్కువ పోసాం కదా, దానికోసం ఒక అర గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. అర గ్లాస్కి కొద్దిగా. ఈ వాటర్ అంతా వేసేసిన తర్వాత ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఆల్రెడీ రైస్ నానబెట్టాం కాబట్టి ఇరిగిపోతుంది. ఒకసారి స్లోగా కలిపేసుకుని మొత్తం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం చికెన్లో ఉప్పు వేసాం కాబట్టి ఒకసారి ఉప్పు చూసుకుని తగినంత సాల్ట్ వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ నానబెట్టి మ్యారినేట్ చేసాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. అదే అప్పటికప్పుడు చేసుకుంటే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 విజిల్స్ వేయించుకోండి. మొత్తం ఆవిరిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు ఆగి తీసుకున్నట్లయితే మనకి రైస్ బాగా వస్తుంది, పొడి పొడిగా ఉంటుంది. కొంచెం చల్లారేలే, చల్లారితే విడివిడిగా వస్తుంది. కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఇలా ఉంది. అంతేనండి. మోర్ వీడియో కోసం please subscribe. Thank you for watching.